హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నానండి. కొలతలు చూడండి, ఇది నెక్ ఎక్కువగా ఉంది బ్లౌజ్ వచ్చి. ఇటువంటి బ్లౌజులు బాడీ మెజర్మెంట్ తీసుకోవాలంటే కరెక్ట్గా రాదు కదండి. అలాంటప్పుడు అలవాటు ఉన్నవారైతే తీసేసుకుంటాం, కానీ నాకు అలవాటు కాబట్టి నేను తీసేసానండి ముందే. అది నాకు వచ్చేసిన మెజర్మెంట్. అలవాటు లేని వాళ్ళు అయితే అండి చూడండి ఒకసారి నేను చూపిస్తాను. నెక్ కింద నెక్ కింద అంటే మరీ ఎక్కువ దూరం కాదండి, నెక్ ఎడ్జ్ అనమాట. ఇంకా అక్కడ తీసుకుంటే వస్తుందండి కొలత. ఇంకా ఎవరైనా కొంచెం డౌట్గా ఉంటే ఒక అరించు పెంచుకుని తీసేసుకోవచ్చండి. అదే లూజ్ కొలత. నేను పైకి పైన నాకు వచ్చి పద్దెనిమిది అంగుళాలు వచ్చింది, ఆ ప్లేస్లో కూడా పద్దెనిమిది వచ్చిందనమాట అండి. ఇది ఒక చిన్న టిప్పు, తెలియటం ఏదో తీసుకుంటాం రాకపోతే. ఇక్కడ చూసారా ఇరవై రెండు అంగుళాలు ఎంత వస్తుందండి. ఇలాగ మెజర్మెంట్ ఒక్కొక్కటి సరిగా తెలియదు. ఇలా మెజర్మెంట్ని అయితే తీసేసుకునండి, దాన్నే మనం కటింగ్కి ఉపయోగించుకోవాలి. ఈ సైజు వాటికి వచ్చి షోలరు ఐదున్నర పెట్టుకుంటే సరిపోతుందండి. ఐదున్నర షోల్డర్ వచ్చి పదకొండు అంగుళాలు అనుకుంటా, అంతకన్నా ఎక్కువ పెట్టకూడదండి, భుజాలు జారిపోతే నెక్ ఎక్కువ అనమాట అండి. నేను హ్యాండ్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. హ్యాండ్స్ చూడండి, ఆది జాకెట్ని బట్టి కొలత వేస్తున్నాను. పొడుగు తీసుకుని ఎంత ఉందో అంత, అది లూజ్ తీసుకుంటాం రాకపోతే కనుక టేప్తో కొలుసుకునండి. ఆరున్నర వచ్చింది నాకైతేనే, ఖర్చు పెట్టాను. కింద లూజ్ చూసుకుని ఖర్చు పెట్టుకునండి. ఎంత అయితే ఉందో చంక పొడవు అది కూడా పెట్టుకుని అది నేను షేప్ తీసుకోవాలి. నేనైతే షేప్ డైరెక్ట్ అలవాటు మూలాన వేసేసుకుంటాను. ఇలాంటి కరువు స్కేల్ అయ్యి వాడి రాలేని వాళ్ళు తీసుకోవచ్చండి. దీంతో ఎలా తీసుకుంటాం అంటే సగం హాఫ్ ఇలాగా హాఫ్ అలాగా వేసుకుంటే వచ్చేస్తుందండి. చూడండి ఎలా వేసాను, అలా వేసుకుని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. చెయ్యి యాజ్ it ఈజ్గా ఎలా ఉన్నదో అలాగా వేసేసుకోవచ్చండి. ఖర్చులు కలుపుకుంటే ఒకటే సరిపోతుంది. కొంచెం టక్స్ పెట్టుకుంటే కుట్టుకునేటప్పుడు కొంచెం ఆనవాలుగా ఉంటుంది. బ్యాక్ పార్ట్ వేయడానికి కింద ఎక్స్ట్రాలు ఉన్నవి తీసేసి ఒక పావు ఇంచు ఖర్చు పెడుతున్నానండి. పావు ఇంచు ఖర్చు పెట్టి బాడీ మెజర్మెంట్ పద్దెనిమిది అంగుళాలు వచ్చింది కదండి, సగం చేసి తొమ్మిది పెట్టుకుని సైడ్ ఖర్చు పెట్టుకుంటున్నాను అనమాట.
ఇంకొక కొలత ఏంటంటే నడుం కొలత సగం చేసి పెట్టుకుని మూడు అంగుళాలు ఎక్స్ట్రా తీసుకుంటే కూడా వచ్చేస్తుంది అనమాట అండి. చంక పొడుగు వేసుకున్నాను, పైకి ఖర్చు పెట్టుకుంటున్నాను. కింద అరంచి వదిలేసి పొడుగు ఎంతైతే వచ్చిందో అంత పెట్టుకుని పైకి మళ్ళీ ఖర్చు పెట్టుకుంటున్నానండి. ఈ పొడవు తీసుకున్న దాంట్లో షోల్డర్ వేస్తున్నాను. షోల్డర్ ఐదున్నర, ఈ మెజర్మెంట్కి ఐదున్నర అయితే సరిపోతుందండి. నెక్ ఎక్కువ అనమాట అండి. సైజు బ్లౌజ్ వచ్చి పదకొండు అంగుళాలు వచ్చేసి పదకొండున్నర వచ్చేసిందండి మెడ వచ్చి. అందు గురించి షోల్డర్ పదకొండున్నర పెట్టుకుంటే సరిపోద్ది. చంక చూసారా నేను ఎలా వేసాను, మనకు మెజర్మెంట్ అన్నీ సరిపోయింది అనేటప్పటికి ఈ ఖర్చుకి సరిపోద్ది అనమాట అండి. యాక్చువల్లీ ఎలా కొలుస్తానైతే మీకు సరిపోయిందా లేదా అని చూపించడానికి డైరెక్ట్ అక్కడిని ఆ చివరి నుంచి ఈ షోల్డర్ వరకు పెట్టాను అనమాట అండి. భుజం కుట్టు పెట్టేసుకుని అటు ఇటు ఒక పావు వదులుకొని భుజం కుట్టు పెట్టుకుని నెక్ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతా వేసేసుకుంటామండి. ఇంచుమించు పదకొండున్నర వచ్చిందనమాట అండి నెక్ వచ్చి. పదకొండున్నర అంటే దిగిపోయింది. చూడండి, చూస్తున్నారు కదా. ఇంకేమీ ఎక్స్ట్రాలు ఏం తీసుకోక్కర్లేదని భుజాలు జారిపోతాయి. కటింగ్ చేసుకుంటే సరిపోతాయండి. ఇలాగా ఎక్కువ తీయకుండా ఎక్కడి వరకు అయితే మనం మెజర్మెంట్ వేసుకున్నామో అక్కడికే కటింగ్ చేసుకోవాలి. కటింగ్ అయిపోయిన తర్వాత లూజ్ దగ్గర ఒక టక్స్ పెట్టుకుంటే అండి మనం జాయింట్లు చేసుకునేటప్పుడు ఆనవాలుగా ఉంటాయన్నమాట. క్రాస్ కటింగ్ బ్లౌజు క్రాస్గా వేసేసుకునండి. భుజం కుట్టు, చంక, మెడ, బాడీ లూజు అటువైపు ఇటువైపు కూడా ఆనవాలు పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను చంక వేస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్లో షేప్ ముక్క వదిలేసి తీసుకోవాలండి. ఖర్చు పెట్టుకోవాలి. ఎక్కడ దాకా వచ్చిందో అక్కడికి చూసి కొంచెం ఒక పావు ఇంచు ఖర్చు పెట్టుకోవాలి. నెక్ వేస్తున్నాను. నెక్ అయితే కొంచెం ఇక్కడ క్లాత్కి సరిపోలేదు కానండి, కొంచెం దించమన్నారు వాళ్ళు. అందుకోసం కొంచెం దించి దించుదాం కదా అనేసి ఎంత వస్తే అంత నేను మెజర్మెంట్ తీసానండి. అయితే ఫ్రంట్ కూడా కొంచెం వాళ్ళు ఎత్తి పెడుతుంది అన్నారు, అందు గురించి కొంచెం పొడుగులు పెంచాలండి ఇవి. అదే ఉక్సులు పట్టి దగ్గర టెస్ట్ పొడవు పెంచితే సరిపోతుందండి. ఇది క్రాస్ జాకెట్ కాబట్టి పులోమని లాగేయకుండా ఎంత వచ్చిందో అంత వేళ్ళ మీద కొలుసుకుంటూ కొలత వేసుకోవాలి. మేము వేసినట్టుగా ఈ షేప్ కొలత వచ్చి రెండున్నర పెట్టుకుంటే సరిపోద్దండి బ్లౌజ్కి.
రెండున్నర దాటి పెట్టకూడదండి షేప్ ఎప్పుడు కూడా. పెద్ద సైజ్ అయితే మూడు, ఇంకా రెండు కొలతలు రెండు, రెండున్నర, మూడు అవి దాటి వెళ్ళకూడదండి. నేను కొంచెం ఒక అరించు ఎక్స్ట్రా పెట్టాను చూసారా వచ్చిన కొలతల మీద. వచ్చిన ఒక అరించు కూడా కొంచెం పెంచాను అనమాట అండి ఫ్రంట్ పార్ట్ వచ్చి. ఈ టక్స్ పెట్టుకోవటం మర్చిపోకూడదు. నెక్ కొంచెం దింపుతానన్నాను కదా, లైట్గా దింపాను నేను.
నేను చేయకపోతే ఓ తెగ
పెంచిన చోట అదనమాట అండి. ఇప్పుడు షేప్ ముక్క వేస్తున్నాను. షేప్ ముక్కకి ఎప్పుడు కూడా ఉక్సులు పట్టి తీసుకోవాలి. ఫ్రంట్ ఒక అరంచు వదిలేసి బాడీ ఫిట్టింగ్ ఎక్కడికి ఉందో అది చూసుకుని మనం సైడ్ ఖర్చులు ఎంత పెట్టుకున్నాం అవి పెట్టుకోవాలి. నేను పైన మూడు గీతలు పెట్టాను కదా, అంటే రెండు ఖర్చులు, కింద ఖర్చు పై ఖర్చు. అక్కడ నేను షేప్ వేసుకుని కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. నేను పెట్టిన టక్స్ వచ్చి ఫ్రంట్ పార్ట్కి వచ్చేయడం ఫ్రంట్ పార్ట్కి వచ్చేయడానికి కుట్టడానికి అనమాట అండి. చూస్తున్నాను ఇంకో రెండు తీద్దామని చూస్తున్నాను కానీ ముక్కలు వీలు కుదరలేదు, అతుకులు పడేలా ఉన్నాయి. ఇంకొక రెండు తీసుకుంటే లైనింగ్ బ్లౌజులకి ఇంకా తడుముకోకర్లొద్దు, అందులో సరిపోతాయి అనమాట అండి. వేస్తున్నాను చూడండి, ఇంక సరిపోద్ది క్లాత్ అయితేనే. ఇందులోనే ఒక రెండు తీసేస్తాను. బ్లౌజ్కి ఎక్కడ కూడా ఇంక జాయింట్లు కానీ అతుకులు కానీ లేవు కాబట్టి ఇక్కడ రెండు షేప్ ముక్కలు తీసేసుకుంటే సరిపోతాయండి. బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఏం అర్థమైందో ఏం అర్థం కాలేదో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఏమైనా డౌట్లు ఉంటే మట్టుకి మెసేజ్ చేయండి. ఓకే అండి, బాయ్.